ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు ప్రభుల వారు సిలువలో పలికిన రెండవ మాట గురించి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ ద్వారా మీ ముందుకు వచ్చానండి. యేసు ప్రభుల వారు మాట్లాడిన ఆ మాటలు ఎంతగా ధ్యానించినా అది తక్కువనే అండి. ఇక్కడ చూడండి, లూకా సువార్త 23:39 వచనంలో చూస్తే, వేలాడ వేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని చెప్పాను. అప్పుడప్పుడు ఇలాంటి ప్రార్థన మనం చేస్తామా? నువ్వు దేవుడు అయితే నాకు ఈ సమస్య నుంచి విడిపించు, నువ్వు దేవుడు అయితే నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఈ బాధ అనుభవిస్తుంటే నాకు విడిపించలేవా, నువ్వు దేవుడివేనా అని ఇలాంటి ప్రశ్నలు చాలాసార్లు దేవుని సన్నిధికి వచ్చి అడిగి ఉంటామండి. ఇతను కూడా అడుగుతున్నాడు, ఏమనంటే, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని అడుగుతున్నాడండి. ఆయన రక్షించువాడని తెలుసు, అందుకే అడుగుతున్నాడు. ఆ రక్షించే శక్తి సంపన్నుడని తెలుసు, ఆ శక్తి మంతుడని తెలుసు, అడుగుతూ ఉన్నాడు మమ్మల్ని రక్షించు అని. అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? రెండో వాని లోపల ఒక పశ్చాత్తాపమైన హృదయంతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ రెండో వాడు ఏం మాట్లాడుతుండంటే, గద్దిస్తుండు అతనిని. మనం చేసిన తప్పు ఇది, మనం చేసిన పొరపాటుని బట్టి మనం ఇక్కడ ఇలాంటి పరిస్థితిలో ఉన్నాం, అయితే నువ్వు దేవునికి భయపడవా అంటున్నాడు ఇక్కడ చూడండి. అయితే రెండో వానిని గద్దించి, అదే శిక్షా విధిలో ఉన్నావు కదా, నువ్వు భయపడవా దేవునికి? ఒక పశ్చాత్తాపమైన హృదయంతో మాట్లాడుతున్నాడు. ఇంకా మనము చూస్తే మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాం. పశ్చాత్తాపమైన హృదయంతో చెప్తున్నాడు, మనం చేసిన దానికి ఈ ఫలం మనం పొందుతున్నాము. అందుకే మనం ఏ పంటను నాటితే ఆ విత్తనం కోస్తామని ఉంది, దాని యొక్క ఫలం కోస్తామని ఉంది కదండి. అందుకే అంటున్నాడు, మనం చేసిన దానికి మనం ఉన్నటువంటి పరిస్థితికి ఇది తగినదే. కానీ మరి ఏమంటున్నాడు చూడండి, మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాం, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి, ఆయన ఏ తప్పు చేయలేదు, మనం చేసిన దానికి మనము ఈ శిక్ష అనుభవిస్తున్నాము, కానీ ఆయన ఏ తప్పు చేయలేదు. ఒక సిల్వలో ఉన్నటువంటి దొంగ గ్రహించాడు ఆయన ఏ తప్పు చేయలేదని, ఆయన పరిశుద్ధమైన దైవం అని, ఆయన పరలోకం నుంచి ఆ పరలోక సింహాసనాన్ని విడిచిపెట్టి నిన్ను నన్ను పాపం నుంచి విడిపించడానికి వచ్చినటువంటి పరిశుద్ధమైన దైవం అని ఆ దొంగ మరి గ్రహిస్తున్నాడు.
కానీ చాలా మంది ఆయనను గ్రహించలేని స్థితిలో ఉంటున్నారండి. ఇక్కడ చూడండి ఏమంటున్నాడంటే, మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాం, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు, ఆయన ఏ తప్పు చేయనటువంటి వాడు, ఆయన ఏ తప్పు చేయనటువంటి మన తప్పులు మన పాపాలని ఆయన పైన మోపి ఆయన మరి ఆ బలియాగము కావడానికి మరి అక్కడ మరి సిల్వలో ఆయన బలియాగం అవుతున్నటువంటి విషయాన్ని ఈరోజు జ్ఞాపకం చేస్తున్నానండి. చూడండి, ఆయన ఏమంటున్నాడు, ఆ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూసి, యేసు నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నీవు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడండి. చూడండి, ఆయనకు ఎలా తెలిసింది? మరి ఈయనకు రాజ్యం ఉంది, మరి ఆయన రాజ్యంతో వస్తాడు, మరి ఆ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోమని అడగాలన్నటువంటి ఆలోచన ఎలా వచ్చిందో ఏమో అండి. వెంటనే అడుగుతున్నాడు, నీ రాజ్యంతో నువ్వు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవా అంటున్నాడండి. ఎంత తగ్గింపు స్వభావంతో అడుగుతున్నాడు, ఎంత మరి పశ్చాత్తాపమైన హృదయంతో అడుగుతున్నాడు. ఆయన చేసిన తప్పులన్నీ మనం చేసిన తప్పే పాపమే అని చెప్పి మాట్లాడుతూ అడుగుతూ అన్నాడు అండి. ఏమంటున్నాడంటే, నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్తూ ఉన్నాడండి. ఆ ఒక్క మాటను బట్టి ప్రభు అంటున్నాడు, అందుకు ఆయన వానితో నేనే నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను అని చెప్తున్నాడండి ప్రభు. ఆ మాటను బట్టి, ఒకటే ఒక మాటను బట్టి ప్రభువా మరి నన్ను నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో. మరి ఎలా ఆయనకు అర్థమైందో నాకు అర్థం కాలేదండి. కానీ ఆయన అర్థం చేసుకున్నాడు ఏమనంటే, ఈయన రాజు, పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి మరి మా కోసం మన కోసం వచ్చినటువంటి రాజు అని, ఆ రాజ్యము ఉంది ఆయనకు, ఆ రాజ్యంలో ఈయన రాజు అని గుర్తుపట్టి ఆయన అంటున్నాడు, ఈ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోనగానే నేడే నువ్వు నాతో పరదేశంలో ఉందువు అని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను అంటున్నాడండి. హల్లెలూయా. చూడండి, ఎంత గొప్ప మాటనైనా మాట్లాడుతూ, అసలు ఎంత ప్రేమ అండి ప్రభుకి. ఒక్క మాట, మరి నువ్వు దొంగవు కదా, నువ్వు ఎన్ని తప్పులు చేసినావు కదా, నువ్వు ఈ శిక్షను అనుభవించవలసిందే, నువ్వు శిక్ష అనుభవించాలని అంటలేడు. కానీ ఆ మాటను బట్టి అన్నాడండి. ఎంత ప్రేమ ప్రభుకి అండి. ఆయన అంటున్నాడు, నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అన్నటువంటి మాటను అక్కడ విడుదల చేసినట్టు చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఎలాంటి తప్పు ఉన్నా, ఎలాంటి పాపం ఉన్నా నువ్వు పశ్చాత్తాపమైన హృదయంతో ప్రభు సన్నిధికి వచ్చి ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టినప్పుడు దేవుడు కనికరిస్తాడు, కృప చూపిస్తాడు, దయ చూపిస్తాడు. మరి ఈ దొంగ మీద ఆయన దయ చూపించి, కృప కనికరం చూపించి ప్రేమను చూపించి మాట్లాడుతున్నాడు. నేడే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందువు అన్నటువంటి మాటను మరి మాట్లాడుతున్నాడండి. మరి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఎలాంటి పాపంలో ఉన్నా మరి పాపాన్నింటినీ కూడా విడిచిపెట్టి ఆయన వైపు మళ్ళుతూ ఆయన కొరకు జీవించాలని, ఆయనతో ఉండాలని, మరి ఆ పరదేశిని మనం కూడా, ఆ పరలోకాన్ని మనం కూడా స్వతంత్రించుకోవాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.